pcc చీఫ్గా seethakka, తొలి ఆదివాసీ మహిళగా ఏఐసీసీకి ప్రతిపాదనలు. రేవంత్ తప్పుకోగానే ఆమెను నియమించే ప్లాన్. ఆశావాహుల నుంచి వ్యతిరేకత రాదనే ఆలోచన. ఇప్పటికే రేసులో మహేష్ గౌడ్, మధుయాష్కి, సంపత్ కుమార్, అద్దంకి దయాకర్ పేర్లు సైతం. ఆ పదవిని ఆశిస్తున్న మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. హైకమాండ్ నిర్ణయం కోసం వెయిటింగ్. అన్నీ ఓకే అనుకుంటే కేబినెట్లోకి వెడ్మ వెడ్ వెడ్మ బొజ్జ. మంత్రి seethakkaకు pcc చీఫ్ పదవి దక్కనుందా? ఆ పదవి చేపట్టిన తొలి ఆదివాసీ మహిళగా ఆమె రికార్డు సృష్టిస్తున్నారా? సీఎం రేవంత్ సైతం ఆమె పేరునే హైకమాండ్కు సూచిస్తున్నారా? ఇలాంటి చర్చలే ప్రస్తుతం గాంధీభవన్లో జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఆ పదవిని దాదాపు పది మంది ఆశిస్తుండగా అనూహ్యంగా seethakka పేరు తెరపైకి రావ రావడం గమనార్హం. మరి పదవి చేపట్టే అవకాశం ఎవరికి లభిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం pcc చీఫ్గా ఉన్న revanth reddy ముఖ్యమంత్రిగాను కొనసాగుతున్నందున పార్టీ బాధ్యతలను మరొకరికి అప్పగించాలన్నది ఏఐసీసీ ఉద్దేశం. లోక్సభ ఎన్నికల పోలింగ్ కంప్లీట్ కావడంతో త్వరలోనే ఆ మార్పు ఉంటుందా, లేక స్థానిక సంస్థల తర్వాత ఎన్ని ఉంటుందా అనే అంశంపై క్లారిటీ రానుంది.